ఇలాగా పర్యావరణ ప్రేమికులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం విత్తన బంతులు తయారు చేస్తాం. విత్తన బంతుల ఉపయోగం ఏంటంటే, మనకి మెట్ట ప్రాంతాల్లో వర్షం లేని చోట మనం విత్తన బంతులు చల్లితే అవి వర్షం కురిసిన తర్వాత ఆ విత్తనంలో ఉన్న బంతులు, అదే విత్తనం మొలకెత్తి మనకి అక్కడ పర్యావరణం అడవులు తయారవటానికి కానీ, లేకపోతే మొక్కలు మనకి తయారవటానికి జరుగుతుంది. మళ్ళీ వర్షం వచ్చినప్పుడు మనం ఏ లెక్క లేకుండా ఇది అన్న ఎన్ని రోజులైనా సరే అలా నిలబడుతుంది. దీనికి కావాల్సిన వస్తువులు, ఇది ఘనజీవామృతం అండి. ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు పేడ, బెల్లము, శనగపిండి, పుట్టమట్టి వీటితో తయారు చేస్తాం. ఇది బూడిద, ఇది బూడిదండి. ఇది అవసరమే. దీని అవసరాలు మన మేడం గారు చెప్తారు. తర్వాత ఇది వచ్చి బంకమట్టి, బంకమట్టి దానికి అవసరం, కావాల్సిన వస్తువులు. ఇది వచ్చి మనకి బీజామృతం. బీజామృతం అంటే విత్తన శుద్ధి కోసం, విత్తనం నుంచి తెగుళ్ళు పంటకి రాకుండా ఉండటం కోసం, విత్తన తెగుళ్ళని అరికట్టడానికి కోసం, విత్తనం ద్వారా వచ్చే తెగుళ్ళని అరికట్టుకోవడం కోసం దీన్ని ప్రకృతి వ్యవసాయంలో ఉపయోగిస్తాం. ఇది బీజామృతం. తర్వాత వచ్చి మనకి వాటర్ అవసరం అవుతుంది. తర్వాత వచ్చి సంచి అవసరం అవుతుంది. సంచి మనకి విత్తనములు, ఇగో విత్తనాలండి. మనం ఏ విత్తనాన్నైనా మనం చేసుకోవచ్చు. ఇక్కడ కందులు, బొబ్బర్లు ఉన్నాయండి. మీరు కొంచెం.
నా పేరు హేమలత. నేను కోనసీమ జిల్లాలో ప్రకృతి వ్యవసాయ విభాగంలో ట్రైనింగ్ ఎన్ఎఫ్పిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం విత్తన గుళికలు గురించి మనం ఈరోజు డెమో చేసి చూపించడం జరుగుతుంది. ఈ విత్తన గుళికలు ఉద్దేశం ఏంటంటే, అసలు చాలా మన డెల్టాకి అయితే వాటర్ ఉంటుంది కాబట్టి దీని అవసరం చాలా తక్కువగా ఉంటుంది. కానీ కొన్ని రాయలసీమ ప్రాంతాల్లో, అనంతపూరు అలాంటి చోట ఈ విత్తన గుళికల అవసరం చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళు వర్షాధారం మీద ఆధారపడి బతుకుతారు కాబట్టి వర్షం వచ్చినప్పుడే విత్తనాలు వేయాలి అంటే ఆ టైంకి వాళ్ళకి వీలు అవ్వకపోవచ్చు. కాబట్టి ఆ వర్షం వచ్చేసిన తర్వాత దాన్ని మళ్ళీ దుక్కు చేయడం కానీ వేరే ఏమైనా చేయడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవి చేసుకుని వన్స్ మనం ఆ పొలంలో జల్లేసినట్లయితే వర్షం ఎప్పుడైతే వస్తుందో ఆ వర్షానికి అవి మొలకలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ విత్తనం మనం నార్మల్గానే జల్లేసుకోవచ్చు కదా, వర్షం వచ్చినప్పుడు మొలుస్తాయి కదా అని అనుకుంటాం. కానీ నార్మల్గా జల్లేస్తే ఆ విత్తనం పాడైపోవడం కానీ, విత్తనంలో ఉన్న తేమ శాతం తగ్గిపోవడం కానీ, విత్తనాలు పక్షులు తినేయడం కానీ, ఇలా రకరకాల అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం విత్తనాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాం ఈరోజు. సో ఫస్ట్ మనం విత్తనాల్ని చూడండి, ఇవి విత్తనం అనుకోండి. ఈ విత్తనాన్ని మనం జస్ట్ ఇలా జల్లకుండా దీన్ని కప్పి ఉంచడం కోసం, దీని రక్షణ కోసం మనం ఈ బంకమట్టి అనేది ఉపయోగిస్తాం అన్నమాట. ఈ బంకమట్టి దీన్ని పట్టుకుని ఉండడం వల్ల దీని తేమ శాతం, విత్తనంలో ఉన్న తేమ శాతం అనేది నిల్వ అలాగే ఉంటుంది. కాబట్టి మనం బంకమట్టిని ఫస్ట్ లేయర్గా మనం వేస్తాం.
రెండో లేయర్ వచ్చి ఘనజీవామృతం. మనకు తెలిసింది ఆవు పేడలో చాలా రకాల పోషకాలు సూక్ష్మజీవులు ఉన్నాయని. సో అలాంటి సూక్ష్మజీవులు ఆల్రెడీ విత్తనంలో కూడా మనకి సూక్ష్మజీవులు ఉంటాయి. ఎందుకంటే విత్తనాన్ని బతికించడం కోసం, విత్తన మొలక శాతం బాగా రావడం కోసం సూక్ష్మజీవులు ఉంటాయి దీంట్లో. సో ఈ సూక్ష్మజీవులకి ఇది ఆహారంగాను పనిచేస్తుంది. అలాగే దీంట్లో కూడా కొన్ని రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవులు కలిసి సజీవంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఘనజీవామృతాన్ని ఈ సూక్ష్మజీవుల్ని డెవలప్ చేయడం కోసం మనం ఘనజీవామృతం ఉపయోగిస్తాం. సో ఈ రెండు వేసిన తర్వాత మనం వాటర్ వేస్తాం కదండి, వాటర్ వేస్తూ ఇవి కలుపుతాం. దీంట్లో వేస్తున్నప్పుడు ఎప్పుడైతే మనకి ఎక్కువ తేమ శాతం అయిపోయింది అనుకోండి, విత్తనం పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం లాస్ట్లో ఒక లాస్ట్ లేయర్గా మనం బూడిద వేసుకుంటాం. ఎందుకంటే దానికి ఏదైనా తడి ఉన్నట్లయితే అది పీల్చుకొని విత్తనాన్ని సంరక్షించడం కోసం అనమాట. సో ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఎప్పుడైనా సరే శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే విత్తనంలో మనకి అక్కడి నుంచి వచ్చిన తెగులు, గతంలో అవశేషాలు, తెగులు అవశేషాలు ఉంటాయి. ఎప్పుడైనా ప్రతి విత్తనానికి ఏదైనా అగ్గ తెగులు రావచ్చు, పొడ తెగులు రావచ్చు, రకరకాల తెగులు రావచ్చు. ఆ తెగులు అవశేషాలు అనేవి ఈ విత్తనంలో ఉండిపోతాయి. మళ్ళీ మనం విత్తనం భూమి మీద వేయగానే ఆ తెగులు అవశేషాలు మళ్ళీ కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి మొలక శాతం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మనం విత్తనాలు శుద్ధి చేసుకున్నట్లయితే భూమిలో నుంచి వచ్చిన తెగులు కానీ, అలాగే విత్తనం నుంచి వచ్చిన తెగులు కానీ నివారించుకోవడానికి, రాకుండా ఉండడం కోసం మనం ముందుగానే చిన్నపిల్లలకి ఎలాగైతే పూల చుక్కలు వేస్తామో రాకుండా, సో అలాగే మనం విత్తనానికి ఫస్ట్ మనం విత్తన శుద్ధి చేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ బొబ్బర్లు వేస్తున్నామండి విత్తన శుద్ధి కోసం.
అది తర్వాత వేద్దాం, తర్వాత పక్కన పక్కన పెట్టు, పక్కన పెట్టు.
అవి వేయట్లేదండి, వేయట్లేదు, వాడతామండి మనం. తర్వాత నెక్స్ట్ చాలు, ఇంకొద్దు అనుకున్నాం కదా సీడ్ ప్రొడక్షన్ కోసం.
చాలు చాలు.
ఇది మొదటి లేయరు.
మీరు అనండి,
మీరు అంటూ ఉండండి,
మీరు అనాలి గట్టిగా. తిరగాలి, బాల్స్ తిరగాలి.
నువ్వు వాటర్ వేస్తూ ఉండరా.
వాటర్ వాటర్
వాటర్ ఇవ్వండి.
మనం ఒక్కసారి బీజామృతంతో చేస్తామండి, ఎందుకంటే ఫస్ట్ శుద్ధి అయిపోయినాయి కాబట్టి.
అది పక్కన పెట్టే.
తర్వాత నుంచి మనం వాటర్నే యూజ్ చేస్తాం.
మీరు ఇలాగ ఇలాగో అది
దొల్లాలి అంతే, దొర్లాలి.
దగ్గర అయిపోతుంది, తిరగట్లేదు బాల్స్.
అన్నింటికీ బంకమట్టి అంటుకోవడం.
టైట్గా అనాలి.
నువ్వు దీని మీద నీళ్లు చల్లు.
ఇంకో నీళ్ళు వాటర్ లేకదీయకండి, లేకదీయకండి బాబు.
ఒక్క నిమిషం చెప్తానండి.
మీరు పట్టుకోండి,
ఇలా ఇలా ఇలాగా దొర్లాలన్నమాట.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
ఓకే ఓకే ఓకే, ఏం కాదు.
పర్లేదు పర్లేదు, ఏమవుతుంది.
టైట్ చేయాలి.
ఒక బస్తా విత్తనాలు అయితే మరి ప్రాసెస్ ఇలాగే చేయాలని.
అవి ఎన్నైనా చేసుకోవచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు. అప్పుడు పెద్ద పెద్ద మొత్తం ప్లాస్టిక్ డ్రమ్ములో వేసి
ఇలాగే చేయొచ్చు. తర్వాత ప్లాస్టిక్ డ్రమ్ ఉంటుంది కదండి, డ్రమ్ములో వేసి ఇలా ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఇలాగే చేయాల్సిన అవసరం.
నీళ్ళు వేయకమ్మ నువ్వు.
నీళ్ళు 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 వెయ్యి.
వేయనా మేడం?
కొంచెం దొరలాలి విత్తనాలు.
ఇంకా దొరలేదు.
అంటే మనం డెమోకా కదా సార్ ఇది జగదీష్ బాబు.
అవునండి, అవును అవును, తెలుసుకోవడం కోసం.
అది అదే అండి, అదే అండి.
అసలు మన డెల్టాలో అయితే అవసరం ఉండదు ఇవి. ఇది బూడిద, అది బంకమట్టి మూడింతలు తీసుకుంటే ఘనజీవామృతం ఒక ఇంత సరిపోతుందండి.
ఎక్కువ అయిపోతుంది వాటర్.
మనం దీంతోనే ఎక్కువ బాల్స్ అయ్యేలాగా చేయాలి.
ఒకసారి మట్టి చూడండి.
సార్ చెప్పండి, ఇదేంటండి ఇది?
ఇది రెండో దఫాగా మనం ఘనజీవామృతం సెకండ్ లేయర్గా ఘనజీవామృతం వేసుకోవడం జరుగుతుంది.
ఏంటండి ఇది ఐటమ్?
ఘనజీవామృతంలో మనము పేడ,
ఘనజీవామృతము మనకి పేడ కావాలండి. మనకు 100 కేజీలు పేడ తీసుకుని 100 కేజీల పేడలో 2 కేజీలు శనగపిండి, 2 కేజీల బెల్లము, తర్వాత మనం గుప్పుడు పుట్టముట్టి, తగినంత ఆవు మూత్రము వేసుకుని ఆ పేడలో ఇవన్నీ కలియబెట్టి మనకి ఆవు మూత్రం సరిపడా వేసుకుని దాన్ని బంతుల్లా చేసుకోవాలండి.
మీరు కలపాలి కలపాలి, వాటర్ కొద్దిగా వేయాలి.
మామూలుగా మనం ఉండలుగా చేసుకుంటాం దాన్ని.
అది ఇప్పుడు వచ్చింది అసలైన.
దాన్ని ఘనజీవామృతం అంటారు.
అలాగే
మనకి అందులో పోషకాలు అన్నీ ఉంటాయండి.
దొర్లించు,
ఒక గ్రాము ఒక స్పూను ఆవు పేడలో 3 కోట్ల నుంచి 5 కోట్ల వరకు సూక్ష్మజీవులు ఉంటాయి. అలాగే మనం
ఆపేసి.
ఏంటండి ఇది?
ఇది మూడో లేయర్గా మనం బూడిద వేస్తున్నామండి. ఈ బూడిద ఏంటంటే దానికి 2 లేయర్లు వేసిన తర్వాత వాటర్తో కలిసి మనం వేస్తున్నాం కాబట్టి దాని నుంచి ఏదన్నా తేమ ఎక్కువగా అయిపోతే కనుక ఆ తేమను పీల్చుకోవడం కోసం మనం ఈ బూడిద లాస్ట్ లేయర్గా వేస్తున్నామండి. ఇంకా బూడిద వేసేటప్పుడు వాటర్ వేయకూడదండి, ఇంకా లాస్ట్ లేయర్ అన్నమాట.
మన బూడిద కూడా కొన్ని మనకి పూర్వం విత్తనాలని రైతులు బూడిద కలిపి
జల్లివారు.
నిలవ పెట్టేవారు.
చలివారండి.
దాంట్లో తెగుళ్ళు ఎక్కువ కాలం నిల్వ ఉండటం కోసం కొన్ని కొన్ని శిలీంధ్రాలు అవి పట్టడం
జారుతాయని కూడా విత్తనాలు జారుతాయని బూడిద కలిపి చల్లేవారు.
చల్లేవారండి.
ఒకసారి ఆపేయండి.
తీసుకున్నా చేతిలో.
మనకి విత్తన గుళికలు తయారయ్యాయండి. చూసారు కదా, ఎక్కడ విత్తనం కనిపించకుండా విత్తన గుళికలు అయితే రెడీ అయినాయండి.
స్వరూప్జీ
సో ఇలాగ విత్తనం కంటే మనకి 1 నుంచి 3 రెట్లు ఇవి పెద్దవిగా కనిపిస్తాయి. సో ఇలా తయారు చేసుకుని మనం ఇది 6 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. అలాగే డబ్బాలో పెట్టడం కాదండి, మనం పొలంలో చల్లుకోవాలి, లేదంటే ఎక్కడైనా మంచి ప్లేస్లో నీడలో ఉంచుకోవాలి.
ఇప్పుడు దీంట్లో దీన్ని ఏమన్నా ఆరబెట్టాలండి ఇప్పుడు?
నీడలో ఆరబెట్టాలి.
నీడలోనే ఆరబెట్టాలి, ఎండలో కాదు.
నీడలోనే ఆరబెట్టాలి. ఎండలో పెడితే దీనిలో ఉన్న సూక్ష్మజీవులు చనిపోతాయి కాబట్టి నీడలో ఆరబెట్టుకోవాలి. ఓకే, ఇంకా ఆపేయండి చాలు.
అలా ఉంచండి, అలా ఉంచండి.
సేమ్ సేమ్ అదే ప్రాసెస్ మళ్ళీ ఇది అంతే కదమ్మా.
అంటే ఎప్పుడు చల్లేసినా వర్షం కురిసినప్పుడు మొలుస్తాయి.
అవి.